నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతులకు ఆయిల్ ఫామ్ పంటల సాగుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో జిల్లా ఉద్యానవన పట్టు పరిశ్రమ శాఖ, వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు ఆయిల్ ఫామ్ పంటల సాగుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు మేనేజర్ డాక్టర్ కృష్ణ, మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి హాజరయ్యారు. ఆయిల్ ఫామ్ తోటల సాగు వల్ల రైతులకు జరిగే లాభాలను వివరించారు. ప్రభుత్వం ఆయిల్ ఫామ్ తోటల సాగు కోసం ప్రభుత్వం అనేక రాయితీలు అందజేస్తుందని, ఎకరాకు 26,450 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఎకరాకు 57 మొక్కలు త్రికోణ ఆకారంలో నాటుకోవచ్చని తెలిపారు. 4 సంవత్సరాల అనంతరం ఖాతా మొదలవుతుందని, ఎకరాకు 10 నుండి 12 టన్నుల దిగుబడి వస్తుందని తెలియజేశారు. ఎకరాకు ఖర్చులు పోను 1,60,000 రూపాయల ఆదాయం వస్తుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని ఆయిల్ ఫామ్ తోటలు సాగు చేసుకోవాలని సూచించారు.
ఎప్పుడైతే ఆయిల్ పామ్ తోట వేసిన తర్వాత మంచిగా ప్లవ్వింగ్ వేసుకుంటూ పోయిండు, ప్లవ్ వేసుకుంటూ పోయిండు, దున్నుకుంటూ పోయిండు. ఎప్పుడైతే దున్నడం వల్ల ఆయిల్ పామ్లో పిల్ల వేరు వ్యవస్థ, తల్లి వేరు వ్యవస్థ కిందికి పోతుంది, పిల్ల వేరు వ్యవస్థ సపోర్టింగ్ అనేది సైడ్కి పోతుంది. అట్లా పోవడం వల్ల ఏమవుతుందంటే వేర్లు అనేది భూమి నుంచి కిందికి 90 సెంటీమీటర్లే ఉంటాయి. మంచిగా దున్నేసిండు. దున్నితే ఏమైంది, మనం ముక్కు మూసేసినాం అనుకోండి, గాలి ఆడదు, నోరు నుంచి పీల్చుకుంటాం. రెండు మూసేస్తే ఏమవుతుంది, ఏమవుతుంది, చచ్చిపోతాం. అదేవిధంగా ఎక్కడైతే న్యూట్రిషన్ పోషక పదార్థాలు తీసుకున్నటువంటి వేరు వ్యవస్థ ఉంటుందో ఆ వేరు వ్యవస్థను చంపేసిండు, కట్ చేసేసిండు. కట్ చేస్తే ఏమైంది, మగగలలు వచ్చినాయి.
ఈరోజు ఆయిల్ పామ్ సాగుపై అవగాహన సదస్సును మెదక్ జిల్లాలో నిజాంపేట మండలంలో రైతు వేదికలో నిర్వహించడం జరిగింది. సో ఈ సభ ఇచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఏఓ గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, అదే మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, హార్టికల్చర్ ఆఫీసర్స్కు, అదేవిధంగా మా కంపెనీ నుండి ఇచ్చేసినటువంటి ఆయిల్ పామ్ ప్రతినిధులకు హృదయపూర్వక నమస్కారాలండి. సో ఈరోజు ఈ ఆయిల్ పామ్ సాగుపై అవగాహన సదస్సులో భాగంగా రైతులను ప్రోత్సహించడం జరిగింది. సో రైతులు ఈ ఆయిల్ పామ్ సాగును చేస్తూ ముందుకెళ్ళాలని సో మన భారతదేశ ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సో ఆయిల్ పామ్ సాగు కొరకు రైతులకు మన ఉద్యానవన హార్టికల్చర్ డిపార్ట్మెంటు సబ్సిడీ రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సబ్సిడీ రాయితీలను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని రైతులు తమ ఆదాయాన్ని రెండు ఇంతలు పెంచుకోవాలని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుకు ఈ ఆయిల్ పామ్ సాగుకు మేజర్గా మొక్కకు సబ్సిడీ, తర్వాత డ్రిప్పుకు సబ్సిడీ, అంతర పంటలు వేసుకోవడానికి సబ్సిడీ ఇస్తుంది కాబట్టి అన్ని రకాల పంటల కంటే ఎక్కువ ఆదాయం దిగుబడి వస్తుంది కాబట్టి ఈ పంటను వేసుకొని రైతులు ముందుకెళ్లాలని కోరుతున్నాము. మేము తెలియజేసింది, మా కంపెనీ నుంచి తెలియజేయాల్సింది ఏమనగా, సో రైతులు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మార్కెటింగ్ వ్యవస్థ అంటే బైబ్యాక్ అగ్రిమెంట్ కంపెనీ ఇస్తుంది కాబట్టి సో ఎటువంటి పంటకు ఈ మార్కెటింగ్ వ్యవస్థ లేదు. సో ఆయిల్ పామ్ పంటకు మార్కెటింగ్ వ్యవస్థతో పాటు 100% సబ్సిడీ రాయితీలు కూడా ఇస్తుంది కాబట్టి రైతులు నిత్యాశ చెందకుండా ఈ ఆయిల్ పామ్ సాగును చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా మేజర్గా రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కోతుల బెడద ఏదైతే ఉందో ఆ కోతుల బెడద నుంచి కానీ, సో ఈ దొంగల బెడద నుంచి, చీడపీడ బెడదల నుంచి బయటికి ఈజీగా ఎస్కేప్ అవ్వడానికి ఆయిల్ పామ్ పంట మాత్రమే ఏకైక మార్గం అని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.